కూతుర్ని ఇంటికి పంపించి కొడుకుతో బావిలో దూకి ఆత్మహత్య చేసుకున్న తల్లి. వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలం గేటువనంపల్లి గ్రామంలో అరుంధ అనే వివాహిత తన కొడుకు రిత్విక్ ను బావిలో తోసేసి తాను ఆత్మహత్య చేసుకుంది. మేకలకు మేత వేద్దామని కూతుర్ని కుమారుడిని పొలం వద్దకు తీసుకువెళ్లిన అరుంధ ముందు కూతుర్ని బావిలో తోయడానికి ప్రయత్నించింది. కూతురు ప్రజ్వల అమ్మ నన్ను బావిలో తొయ్యకమ్మా అంటూ వేడుకోవడంతో తనను ఇంటికి పంపించి తర్వాత కొడుకును బావిలో వేసి అరుంధ ఆత్మహత్య చేసుకుంది. శేఖర్ అనే వ్యక్తి తన తల్లికి కాల్ చేసి ఏడిపించాడని, చనిపోయే ముందు తన తల్లి శేఖర్కు కాల్ చేసి చనిపోతున్న గుడ్ బై అంటూ ఏడుస్తూ చెప్పిందని కూతురు ప్రజ్వల పోలీసులకు చెప్పింది.
ఏడ ఈడ వికారాబాద్నా? ఎట్లా వచ్చిపోతారు మీరు?
బస్సులో వస్తాం.
ఊర్లోకి వస్తుందా బస్సు? నిన్న పోలేదు స్కూల్కి అయితే. పొద్దున్న నుంచి ఏం చేశారు నిన్న?
పొద్దున్న నుంచి మమ్మీ వంట చేసింది.
ఉమ్,
నేను వాటర్కి వెళ్ళాము.
ఉమ్,
నేను కొద్దిసేపు ఆడుకున్నా.
ఉమ్,
తర్వాత మమ్మీ స్నానం చేసుకుంది. డాడీ పండుకుండు తిని కొంచెం సేపు.
ఉమ్, ఉమ్,
తర్వాత డాడీ చేనుకి వెళ్ళిండు.
ఉమ్,
నేను కానీ కొద్దిసేపు టీవీ పెట్టుకొని వండుకున్నా.
ఉమ్,
మమ్మీ కానీ పండుకుంది.
ఉమ్, ఉమ్,
పండుకొని ఎవరో ఫోన్ చేస్తే బాగా ఏడ్చేసింది.
ఉమ్,
ఏడిచి ఆడికి తోలుకెళ్ళింది మమ్మల్ని.
ఉమ్. ఎవరు ఫోన్ చేసిర్రు?
ఏమో తెలీదు.
మీ మమ్మీ ఫోన్ ఏడుంది?
మా మమ్మీ ఫోన్ ఎవరో తీసుకున్నారు.
ఉందా?
నా ఫోన్ ఏమో వచ్చిందని.
ఏది ఫోన్?